Triple ఆర్తో గ్లోబల్ ఇమేజ్ సంపాదించుకున్న జూనియర్ ఎన్టీఆర్ ప్రస్తుతం బాలీవుడ్లో ఎంట్రీ ఇవ్వబోతూ ఉన్నారు. బాలీవుడ్ సూపర్ స్టార్ హృతిక్ రోషన్ నటించిన వార్ 2లో ఎన్టీఆర్ కీలక పాత్ర పోషిస్తూ ఉన్నారు. ఇప్పటికే వీరిద్దరి మధ్య సీన్స్కు సంబంధించిన పోస్టర్లు వైరల్ కావడంతో వార్ 2పై భారీ అంచనాలే నెలకొని ఉన్నాయి. ఇక ఈ నేపథ్యంలోనే మే 20న జూనియర్ ఎన్టీఆర్ పుట్టినరోజు సందర్భంగా వార్ 2 చిత్ర యూనిట్ ఆయనకు సర్ప్రైజ్ చేసింది. ఇక ఈ యొక్క సినిమా నుంచి గ్లిమ్స్ను రిలీజ్ చేసింది. ఇక ఆ యొక్క గ్లిమ్స్ మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉంది. వార్ 2తో ఎన్టీఆర్ బాలీవుడ్లో ఇవ్వబోతున్నారనే వార్త తెలిసినప్పటి నుంచి టాలీవుడ్ బాలీవుడ్లో ఒకటే చర్చ జరుగుతూ ఉంది. ఇక ఇందులో ఆయన రోల్ ఏంటి, హృతిక్తో సమానమైన నిడివి ఉంటుందా, ఒక గెస్ట్ రోల్ మాత్రమేనా అంటూ అభిమానులు కామెంట్లు పెడుతూ ఉన్నారు. అయాన్ ముఖర్జీ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ యొక్క సినిమాను బాలీవుడ్ బడా నిర్మాత సంస్థ యష్ రాజ్ ఫిలిమ్స్ తెరకెక్కిస్తూ ఉంది. ఇక ఇందులో కియారా అద్వానీ హీరోయిన్గా నటిస్తూ ఉండగా అశుతోష్ రాణా, అనిల్ కపూర్లు ఇతర ముఖ్య పాత్రలో నటిస్తూ ఉన్నారు. ఇక బాలీవుడ్ టాక్. ఇక వార్ 2కు ప్రీతం స్వరాలు అందిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క మూవీ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఈ ఏడాది ఆగస్టు 14న ప్రేక్షకుల ముందుకు రాబోతూ ఉంది. ఇక అయితే వార్ 2లో ఎన్టీఆర్ క్యారెక్టర్ ఏంటిదనేది నేటి వరకు తెలియరాలేదు. ఇక ఈ యొక్క మూవీలో మాత్రం ఎన్టీఆర్ నెగిటివ్ రోల్లో నటిస్తున్నారని కామెంట్లు అయితే గట్టిగానే వ్యక్తమవుతూ ఉన్నాయి. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క టీజర్ మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉంది. టీజర్ చూసిన ప్రతి ఒక్కరు కూడా చిత్రబృందంపై తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు. అయితే తాజాగా ఈ యొక్క టీజర్ను వీక్షించిన దర్శకేంద్రుడు Raghavendra Rao తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. ఎన్టీఆర్ గారు టీజర్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క టీజర్లో మీ యొక్క ఎంట్రీ విజువల్స్ కానీ, అలాగే మీ యొక్క యాక్షన్ సన్నివేశాలు కానీ, మీ పంచ్ డైలాగులు కానీ ప్రతి ఒక్కటి చాలా అద్భుతంగా ఉన్నాయి. మరి ముఖ్యంగా హృతిక్ రోషన్కు మీకు మధ్య వచ్చిన యాక్షన్ సన్నివేశాలు కానీ, అలాగే చేజింగ్ సీన్స్ కానీ ప్రతి ఒక్కటి చాలా బాగా ఉంది. పక్కా ఈ యొక్క టీజర్ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ Raghavendra Rao చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి.